హాయ్ హలో ఫ్రెండ్స్, మా మా ఫ్లవర్ హార్న్ ఫిష్కి అయితే వైట్ స్పాట్ డిసీజ్ అయితే వచ్చింది.
లక్కీ.
దాన్ని అయితే మేము ఎలా క్యూర్ చేసామన్నది ఈ వీడియోలో చూపిస్తాం. ఫస్ట్ అయితే మెట్రోజెల్ ఐపీ ఫోర్ హండ్రెడ్ క్యాప్సిల్లో ఉన్న పౌడర్ని అయితే తీసి దాని మౌత్లో అయితే వేసాము. దానికైతే హెడ్ హంప్ మొత్తం ఇలాగా ఫ్లాట్ అయిపోయినట్టు అయిపోయింది. తర్వాత అది దాని వెయిట్ లాస్ కూడా అయిపోయింది. దాని కలర్ కూడా బ్లాక్ అయిపోయింది. చూస్తున్నారు కదా, దాని హెడ్ అంతా ఇలా ఫ్లాట్ అయిపోయి ఇలా అక్వేరియం సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడైతే దాని నోట్లోకి అయితే ఆ పౌడర్ని అయితే వేస్తున్నాము. ఇది డిసీజ్ వచ్చిన తర్వాత స్కిన్ అంతా వదిలేసింది. తర్వాత వాటర్ అయితే డైలీ త్రీ టైమ్స్ అయితే మార్చుకుంటూ ఉండాలి. ఈ ట్యాబ్లెట్ అయితే రోజుకు ఒకటి అయితే వేసుకుంటూ వచ్చాము. వాటర్ అయితే డైలీ త్రీ టైమ్స్ చేంజ్ చేసుకుంటూ వచ్చాము కదా. అప్పుడైతే రాక్ సాల్ట్ అయితే మార్చిన ప్రతిసారి రాక్ సాల్ట్ ఒకటి, blue liquid, anti itch blue liquid అయితే వేసుకున్నాం మేమైతే. త్రీ టైమ్స్ అయితే వాటర్ అలా మారుస్తూనే ఉన్నాము. తర్వాత ఆ వాటర్ కూడా ఆ పైన ఉన్న థర్టీ పర్సెంట్ వాటర్ అయితే తీసి అలా డైలీ త్రీ టైమ్స్ మారుతూ వచ్చాం. ట్యాబ్లెట్ వేసిన తర్వాత అయితే ఫీడింగ్ అయితే తీసుకోదు. వేసినా కూడా వాటర్ అంతా పొల్యూట్ అయిపోద్ది. అందుకని మేమైతే ఫీడింగ్ అయితే వేయలేదు. ట్యాబ్లెట్ వేసిన తర్వాత అయితే పసుపు కూడా వేసాము, యాంటీబయాటిక్ కింద యూజ్ అవుతుందని. ఇదైతే యాంటీ మెడిసిన్ అనమాట. దీన్ని అయితే వాటర్లో అయితే వేసుకుంటున్నాము క్లీన్ చేసినప్పుడు ప్రతిసారి. ఇప్పుడు ఈ ఫిష్ని అయితే అక్వేరియం చేంజ్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే దీని ఇది బ్లాక్ కలర్ అక్వేరియం పెద్ద అక్వేరియంలో ఉండేది. తర్వాత క్వారంటైన్ చేసి దీన్ని అయితే బుడ్డ అక్వేరియంలో పెట్టాం. దీనికైతే ప్లేస్ అది సరిపోవట్లేదని అక్వేరియం అయితే మారుస్తున్నాం అనమాట. తర్వాత అంతకు ముందంతా దీని బాడీ అంతా వైట్ స్పాట్స్ చూస్తున్నారు కదా, ట్యాబ్లెట్ వేసాక కొంచెం కొంచెంగా రికవరీ అయ్యింది. ఆ ట్యాంక్ మార్చాక కూడా ఇది సైడ్కే ఒక సైడ్కి అలా ఉండిపోతుంది. మొత్తానికి మా ఫ్లవర్ హార్న్ ఫిష్కి క్యూర్ అయ్యింది. త్రీ డేస్కి అయితే క్యూర్ అయిపోయింది. వేరే ఫిషెస్కి అయితే ఒక త్రీ టు వన్ వీక్ అలా టైం పట్టొచ్చు, కానీ తొందరగానే రికవరీ అయిపోయింది. రికవరీ అయిన తర్వాత పిల్లెట్ చేస్తుంటే అంటే కొరి కూసేస్తుంది. ముందు కన్నా పర్వాలేదు, కొంచెం కలర్ అది చేంజ్ అయింది. ముందైతే బ్లాక్ కలర్లో ఉండేది. చూసారా, మెడిసిన్స్ అవి వేసిన తర్వాత ఎంత యాక్టివ్గా ఉందో. రికవరీ అయ్యాక అయితే ఇలా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఫిష్ అయితే ఇప్పుడైతే క్యూర్ అయిపోయింది. Please like, share and subscribe.